నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా అమ్మవారి ఆ ఆశీస్సులు ఉంటేనే, ఆ అదృష్టం అనేది మనకు ఉంటేనే నిజంగా ఈ వీడియో అనేది మనకు కంటపడుతుందండి. ఎందువల్లంటే జాబ్ కోసం ఎంతోమంది మనం వెయిట్ చేస్తూ ఉంటాం. అలాంటి జాబ్ రావాలి అని చెప్పి అమ్మవారిని పూజిస్తూ ఉంటామండి. అలా పూజించడానికి మంచి సమయం అండి ఈరోజు 1వ తారీఖు ప్లస్ మనకి పంచమి తిథి అండి. పంచమి తిథి టైం ఏంటి, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, మనం అమ్మవారికి ఉద్యోగం కోసం జాబ్ కోసం ఎలా మొక్కుకోవాలి అనేది ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు 1వ తారీఖు అంటే మే 1వ తారీఖు గురువారం అండి. అంతేకాకుండా పంచమి తిథి ఈరోజు సాయంత్రం నుంచి మనకి పంచమి తిథి అనేది స్టార్ట్ అవుతుందండి. ఎప్పుడు కూడా వారాహి అమ్మవారికి మనం సాయంత్రం పూటే పూజ చేస్తూ ఉంటాం కాబట్టి నిజంగా ఈరోజు సాయంత్రం నుంచి అంటే 5 గంటల నుంచి 4 గంటల 40 నిమిషాల నుంచి మనకి రేపు సాయంత్రం వరకు కూడా ఈ పంచమి తిథి గడియలు ఉన్నాయి కాబట్టి 1వ తారీఖు ఇలా కలిసి రావడం, గురువారం నాడు పంచమి తిథి 1వ తారీఖు కలిసి రావడం అనేది చాలా అంటే చాలా అద్భుతం అండి. ఎవరైతే జాబ్ కోసమో లేదంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం కోసమో ఎవరైతే కనుక మీరు తాపత్రయపడుతూ ఉన్నారో, మంచి బిజినెస్ చేయాలని ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, మంచి జాబ్ కోసం కానీ, ఒక గవర్నమెంట్ జాబ్ కోసం కానీ ఎవరైతే చేయాలని పరిహారాలు చేయాలని ఎదురు చూస్తున్నారో అలా చేయటానికి మంచి అవకాశం అండి ఈ పంచమి తిథి. ఇంతకుముందు కూడా అండి వారాహి అమ్మవారిని పూజించేటప్పుడు చాలామంది కూడా పంచమి తిథుల్లో అక్క మేము ఒక 5 పంచమి తిథులు ఇలా చేస్తామని మొక్కుకున్నాము, 3 పంచమి తిథులు ఇలా చేస్తామని మొక్కుకున్నాము అని చాలామంది కూడా చెప్పారండి. కానీ ఇప్పుడు చూడబోయే ఈ వీడియో అండి, ఇలా మనకి 1వ తారీఖు గురువారం నాడు కలిసి రావడం అనేది చాలా విశేషం. చాలా వరకు కూడా మనకి గురుబలాన్ని పెంచుతూ అమ్మవారి ఆశీస్సులతో మంచిగా ఒక జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడే మంచి అవకాశం అండి. అంటే నెల మొదటి రోజులోనే మనం ఎప్పుడు కూడా 1వ తారీఖు అంటేనే చాలా ప్రత్యేకత ఉంటుంది. అలాంటి 1వ తారీఖునే మనం పంచమి తిథి రోజున ఇలా పరిహారం చేయటం అమ్మవారి దగ్గర నిజంగా మనం అనుకుంటూ ఉంటాం పరిహారం పంచమి తిథి అనేది డేట్ అనేది వేరే వేరే డేటుల్లో కూడా వస్తూ ఉంటుందండి. ఇలా 1వ తేదీ రావటం అనేది చాలా విశేషం. కాబట్టి జాబ్ గురించి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ కోసం, అంటే జాబ్ చేసే వాళ్ళు మాత్రమే చేయాలని ఏమి లేదండి. మీరు మీ హస్బెండ్ గురించి కానీ, లేదంటే మీ పిల్లల గురించి కానీ, మీరు ఎవరి గురించి అయినా సరే, మీ రిలేషన్స్ గురించి కానీ, జాబ్ లేకుండా బాధపడుతున్నారు అని అనుకున్నారనుకోండి, వాళ్ళ గురించి అయినా సరే మీరు చేయొచ్చు. ఎందువల్లంటే అండి, నిజంగా మన గురించి మనం ప్రాధేయపడటం, అమ్మవారి దగ్గర ప్రార్థనలు పెట్టడం అనడం అనేది గొప్ప ఏం కాదు. కాబట్టి మన గురించి మనం అడుగుతూ ఉంటాం ఎప్పుడూ కూడా. నిజంగా మన రిలేషన్స్ గురించి కానీ, మన ఫ్రెండ్స్ గురించి కానీ, జాబ్ లేక ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ గురించి కోరుకుంటూ కూడా మనం చేస్తే కనుక ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇలా చేయటం కూడా అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఇంకా మీరు ఈరోజు సాయంత్రం మీరు ఏం చేస్తారనంటే హోరా సమయంలో, అంటే గురు హోరా సమయంలో 8 గంటల నుంచి 9 గంటలకి మీరు ఏం చేస్తారనంటే ఒక దీపాన్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా పంచముఖ దీపం ఉన్నా సరే అందులో మీరు నెయ్యిని పోయండి. నెయ్యితో దీపారాధన చేయండి. 5 ఒత్తులను వేసి, విడివిడిగా లేదు విడివిడిగా 5 దీపాలను పెట్టి 5 ఒత్తులు వేసినా కూడా పర్వాలేదు. మీరు ఒకే దీపం తీసుకొని ఇలా 5 ఒత్తులైనా సరే మీరు వేయచ్చు. కానీ నేతితోటే దీపారాధన చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిది. పంచమి తిథి రోజున అమ్మవారికి విశేషమైన ఒక పరిహారం అండి ఇది. 5 దీపాలను వెలిగించడం, అది కూడా నేతితో దీపారాధన వెలిగించడం అనేది చాలా విశేషం. అలాగే మీకు ఇంకా మీ దగ్గర అమ్మవారికి ఇష్టమైన పువ్వులంటే మందార పువ్వులంటే అమ్మవారికి ఇష్టం, శంకు పువ్వులంటే ఇష్టం. మీ దగ్గర ఏ పువ్వులు రోజు కూడా మనకి పెట్టచ్చండి. మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులని, అంటే మీరు ఫోటో ఉన్నా లేకపోయినా సరే దీపాన్ని వెలిగిస్తున్నారు కదా, ఆ దీపం చుట్టూతా అయినా సరే మీరు అమ్మవారిని తలుచుకొని ఆ దీపం చుట్టూతా అయినా సరే ఈ పువ్వులను పెట్టి మీరు డెకరేషన్ చేసుకోవచ్చు. అలా చేసిన దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు పక్కన నైవేద్యం అండి, అమ్మవారికి ఇష్టమైన బెల్లం అండి. ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా అమ్మవారు చాలా సంతోషిస్తారంట. తీపితో మన నోటిని తీపి చేసినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అలాగే అమ్మవారికి కూడా బెల్లంతో చేసిన పానకం అంటే అమ్మవారికి ఇష్టమండి. అందువల్ల మీరు ఏం చేస్తారనంటే ఇలా దీపారాధన చేసి నైవేద్యం అది పెట్టిన తర్వాత మీరు ఫోటో లేదు విగ్రహం లేదన్న సందేహం అనేది అవసరం లేదండి. దీపారాధనే మీరు అమ్మవారిగా భావించవచ్చు. ఇంకా మీ కోరిక ఏదైతే ఉందో, మీకు జాబ్ రావాలని ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. అందులో మీరు జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళైతే ఏ కంపెనీ, ఎలాంటి ఒక జాబు, గవర్నమెంట్ జాబా లేదంటే కనుక మీరు ఫారెన్ వెళ్ళాలని అనుకుంటున్నారా, ఇక్కడే ఒక మంచి బిజినెస్ చేయాలనుకుంటున్నారా, మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో దానికోసం మీరు రాయండి ఫ్రెండ్స్. ఆ పేపర్ మీద రాసి ఒక 5 సార్లు రాయండి. 5 అనే సంఖ్యకి ఈరోజు ప్రత్యేకత ఎక్కువగా ఉంది కాబట్టి ఆ జాబ్ విషయం ఒక చిన్న సెంటెన్స్లో రాసుకోండి. అది కూడా 5 సార్లు ఒకదాని కింద ఒకటి రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ని చక్కగా మడిచేసి మీరు ఏం చేస్తారు అని అంటే, మీరు వెలిగించిన దీపం ఉంది కదా, ఇలా పంచముఖ దీపాన్ని వెలిగించడానికి ముందుగానే ఈ పేపర్ని కోరికని రాసేసి మీరు ఆ దీపం కింద ఆ పేపర్ని పెట్టేసి అప్పుడు ఆ దాని మీద దీపాన్ని వెలిగించండి ఫ్రెండ్స్. అంటే పేపర్ని పెట్టేసిన తర్వాత పేపర్ కూడా ఒట్టిగా అలా పెట్టకూడదండి. రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని ఆ పేపర్ని దాని మీద పెట్టి అప్పుడు దీపాన్ని పెట్టండి ఫ్రెండ్స్. పెట్టి దీపాన్ని వెలిగించండి. చక్కగా మీరు మొక్కుకోండి ఫ్రెండ్స్. ఏమని మొక్కుకోవాలి అని అంటే, అమ్మా నేను ఇలాంటి జాబ్ కోసం ఎదురు చూస్తున్నాను, నా కోరికను తీర్చు తల్లి, తీరుస్తావన్న నమ్మకం నాకుంది అని చెప్పి అమ్మవారికి ఇష్టమైన మీరు వజ్రఘోషం అనే మంత్రాన్ని కూడా అనుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక 5 నిమిషాల పాటు వజ్రఘోషం వజ్రఘోషం అని అనుకోండి. అనుకున్న తర్వాత మీరు మీ జాబుని కోరుకునేటప్పుడు అండి మీరు ఏమని మొక్కుకోవాలి అని అంటే, అమ్మ నాకు నా జాబ్ వచ్చిన తర్వాత నేను నాకు వచ్చిన మొదటి నెల శాలరీతో నేను చక్కగా ఒక ఐదుగురికి నా వల్ల అయిన సహాయం చేస్తాను. అంటే ఒక ఐదుగురు ముత్తైదువులకు కానీ, ఒక ఐదుగురికి ఎవరికైనా సరే భోజనం పెట్టడం కానీ, ఒక చీర జాకెట్ పెట్టడం కానీ, లేదంటే కనుక మీ వల్ల అయిన సహాయం ముత్తైదువులకే చేయాలని ఏమీ లేదండి. ఎవరికైనా సరే ఒక ఐదుగురికి లేని వాళ్ళకి నేను నాకు వచ్చే మొదటి జీతంతో నేను సహాయం చేస్తానమ్మా, నాకు మనస్ఫూర్తిగా అంటే హృదయపూర్వకంగా నేను సహాయం చేయాలని అనుకుంటున్నాను, నా కోరికని తీర్చు తల్లి అని చెప్పి అమ్మవారిని కోరుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. అలాగే మీరు ఒక 5 రూపాయల కాయిన్ని కూడా 5 కాయిన్స్ ఉంటే కనుక చక్కగా 5 కాయిన్స్ పెట్టండి ఆ దీపం దగ్గర. లేదంటే ఒక్క కాయిన్ ఉన్నా కూడా 5 రూపాయల కాయిన్ అమ్మవారి దగ్గర పెట్టండి. మీరు గుడికి వెళ్ళినప్పుడు ఆ 5 రూపాయల కాయిన్ని ఉండిలో వేసేయచ్చు అనమాట. ఇంకా ఇలా కోరుకుంది మర్చిపోకుండా అండి, మీకు జాబ్ వచ్చినప్పుడు మర్చిపోకుండా మీరు ఏదైతే మొక్కుకున్నారో, ఏదైతే అంటే మొదటి శాలరీతో నేను ఒక ఐదుగురికి సహాయం చేస్తాను. అది ఎలాంటి సహాయమైనా చేయొచ్చండి, పిల్లలకైనా చేయొచ్చు, లేని వాళ్ళకైనా సరే. ఈ ఎండాకాలం అండి, ఎండలకి చక్కగా నడవడానికి చెప్పులు కూడా లేని వాళ్ళు ఉంటారు. గొడుగు ఎండలో కూర్చొని మాడిపోతూ వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఒక గొడుగును కొనివ్వడం కానీ, ఒక స్లిప్పర్స్ కొనివ్వడం కానీ, ఇలాగా మీ వల్ల అయినా ఒక ఐదుగురికి సహాయం చేస్తానని మొక్కుకోండి. అది మర్చిపోకుండా అమ్మవారికి తీర్చండి ఫ్రెండ్స్. ఇంకా ఖచ్చితంగా అండి మళ్ళీ వచ్చే పంచమి తిథికి ఖచ్చితంగా మీకు జాబ్ అనేది రావడం ఖాయమండి. అంటే నెలకి 2 సార్లు 15 రోజులకు ఒకసారి పంచమి తిథి వస్తుందండి. మళ్ళీ 15 డేస్లో మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారనమాట. ఇంకా ఆ తర్వాత ఆ పేపర్ని ఏం చేయాలి అని అంటే మీకు జాబ్ వచ్చేంత వరకు కూడా మీరు అలాగే ఉంచొచ్చు ఆ దీపారాధన దగ్గర. లేదని అనుకున్నప్పుడు 3 రోజులు ఉంచేసి ఆ తర్వాత అది తీసేసి మీ పర్సులో అయినా సరే మీరు పెట్టుకోవచ్చండి. జాబ్ వచ్చిన తర్వాత అప్పుడు అది తీసేసి స్మాష్ చేసేసి మీరు డస్ట్బిన్లో పడేసేయచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.